హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes and materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Free P D F quality TET and డిఎస్సికి సంబంధించిన మెటీరియల్ మీరు పొందవచ్చును. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి మిత్రం. ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. అదేవిధంగా మీకు టీజీ డిఎస్సి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. ప్రతి ఒక్కరు మన యొక్క యాప్లో ఉన్నటువంటి ఈ యొక్క టెస్ట్ సిరీస్ని యూజ్ చేసుకుని మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది. ప్రతి ఒక్క అంశం మీకు రివిజన్ అవుతుంది, సిలబస్ కూడా కంప్లీట్ అవుతుంది, మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లు అవుతుంది, మీరు చదివిందంతా డైలీ రివిజన్ కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి మీకు సబ్జెక్ట్ మీద ఒక గ్రిప్ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి తప్పకుండా టెస్ట్ సిరీస్ని తీసుకునే ప్రయత్నం చేయండి. చాలా లో కాస్ట్లో క్వాలిటీగా అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను మిత్రమా. రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉప్పల్ కేంద్రీయ విద్యాలయాల్లో ఖాళీల భర్తీకి మార్చి నాలుగున ఇంటర్వ్యూలు అయితే నిర్వహించబోతున్నారు. హైదరాబాద్ ఉప్పల్లోని కేంద్రీయ విద్యాలయంలో ఖాళీగా ఉన్న ఫ్యాకల్టీ పోస్టులను ఒప్పంద ప్రతిప ప్రాతిపాదికన భర్తీ చేస్తున్నారు. మార్చి నాలుగున వీటిని ఇంటర్వ్యూ ఆధారంగా నియమించనున్నారు. పోస్టును అనుసరించి ఎంఎస్సి, అదేవిధంగా E D, B Ed, CTET, TET degree, B E BTech, అదేవిధంగా ఎంసీఏలో ఉత్తీర్ణత, పని అనుభవం ఉండాలి. వివరాల కోసం వారి యొక్క ఈ కేవీఎస్ ఉప్పల్ సంబంధించినటువంటి వెబ్సైట్ని సందర్శించమని చెప్తున్నారు. సో సీటెట్ కంపల్సరీ, దాంతోపాటు బీఎడ్ ఉండాలి. మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో మన టెట్ ఉన్న వారికి కూడా అర్హత ఉంది. సో ఈ యొక్క అంశాలు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ సరౌండింగ్లో కావచ్చు, లేకుంటే వేరే డిస్టిక్ వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అప్లై చేసుకుని తప్పకుండా శాలరీస్ అవి కూడా మంచిగా ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, మనకు ఐడిబిఐ బ్యాంకులో ఆరు వందల యాభై అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు ఉన్నాయి. మార్చి ఒకటి నుంచి దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. So Industrial Development Bank of India Bank of ఇండియాలో ఆరు వందల యాభై జూనియర్ అసిస్టెంట్ మేనేజర్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. డిగ్రీ అర్హత కలిగిన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఒకటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చును. ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు కూడా అర్హులే. పరీక్ష, ఇంటర్వ్యూల ఆధారంగా నియామకం ఉంటుంది. ఎంపికైన వారు post graduate diploma in banking and finance course పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏడాది పాటు ఉండే ఈ కోర్సులో ఆరు నెలల క్లాస్ రూమ్ బోధన, తర్వాత రెండు నెలల ఇంటర్న్షిప్, నాలుగు నెలల అన్జాబ్ ట్రైనింగ్ ఉంటుంది. కోర్సులో నెల నెల స్టైఫండ్ ఇస్తారు. తర్వాత ఆరు పాయింట్ ఐదు లక్షల సంవత్సర ప్యాకేజీతో ఉద్యోగం తీసుకుంటారు. అభ్యర్థుల వయసు రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. దరఖాస్తులు దాఖలు చివరి తేదీ మార్చి పన్నెండు వరకు ఉంది. ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్ అప్లై చేసుకోండి.
ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, వర్సిటీలో చేరని గ్రూప్ ఫోర్ ఉద్యోగులు తొంభై ఒక్క మంది ఉన్నారు. రాష్ట్రంలో టీజీపీ టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి గ్రూప్ ఫోర్ ద్వారా పదకొండు విశ్వవిద్యాలయాల్లో ఉద్యోగాలకు ఎంపికైన ఐదు వందల తొంభై మూడు మందిలో ఐదు వందల రెండు మంది మాత్రమే చేశారు. మరో యాభై ఒకటి మంది చేరేందుకు ముందుకు రాకపోవడంతో ఆ మేరకు ఖాళీలు భర్తీ కాలేదని రాష్ట్ర ఉన్నత విద్యా శాఖ మండలి తాజాగా ప్రభుత్వానికి లేఖ రాసింది. ఓయూలో మూడు వందల డెబ్బై ఐదు మందికి గాను మూడు వందల ముప్పై మంది చేరారు. దాంతో అక్కడ అత్యధికంగా నలభై ఐదు పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోయాయి. రెండవది జేఎన్టీయూహెచ్లో ఇరవై మంది చేరలేదు. ఇంకా ఆర్జీవికేట్లో తొమ్మిది, తెలుగులో ఆరు, కాకతీయలో నాలుగు, అంబేద్కర్లో మూడు, తెలంగాణ యూనివర్సిటీలో నాలుగు, శాతవాహనలో పాలమూరు వర్సిటీలో ఒక్కొక్కరు చొప్పున ఉద్యోగాలు చేరలేదని ఉన్నత విద్యా మండలి చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ నెక్స్ట్ మెరిట్లో ఉన్న వారికి ఇచ్చినట్లయితే సో వారికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. లేకుంటే ఈ పోస్టులు ఆటోమేటిక్గా బ్యాక్లాగ్లో పడిపోవడం అనేది జరుగుతుంది మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీసు ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నట్టు నిరుద్యోగులు. సో కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఏప్రిల్లో అయితే జాబ్ క్యాలెండర్లో ఉంది. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఉంది. సో ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారము ఇవ్వాలని అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్క notification as per job calendar ఇచ్చినట్లయితే సో అభ్యర్థులకు స్ట్రెస్ అనేది ఉండదు. రెండోది డిఎస్సి ఫిబ్రవరిలోనే జాబ్ క్యాలెండర్లో ఉంది కదా. సో ఇప్పటివరకు ఎలక్షన్ కోడ్ ఎస్సీ వర్గీకరణతో లేట్ చేస్తున్నారు. సో ఈ యొక్క అంశాలను ఎప్పుడు ఇస్తారనేది స్పష్టత ఇచ్చినట్లయితే అభ్యర్థులకు అనేది మెంటల్ టెన్షన్ ఉండదు. సో అభ్యర్థులు పీస్ఫుల్గా చదువుకునే అవకాశం ఉంటుంది. సో దాన్ని ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఎలక్షన్ కోడ్ అయిన వెంటనే వాటి మీద క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇస్తారు కూడా తప్పకుండా. మీకు ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ మార్చి థర్డ్కి కంప్లీట్ అయిన వెంటనే మీకు వాటికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇంప్లిమెంటేషన్ కావచ్చు, జాబ్ క్యాలెండర్కి డిఎస్సికి సంబంధించిన అంశం, ఇవన్నీ మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నాలు అయితే ప్రభుత్వం చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చే నెల మూడు తర్వాత గ్రూప్ వన్ మెరిట్ లిస్ట్ అయితే రాబోతుంది. కేటగిరీల వారీగా మార్కులు ఇస్తారు. కసరత్తు పూర్తి చేసిన సర్వీస్ కమిషన్ రికౌంటింగ్ కోసం పదిహేను రోజుల టైం ఇస్తారు. ఆ ప్రక్రియ పూర్తయ్యాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. వరుసగా గ్రూప్ టూ త్రీ ఫలితాల సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ప్రభుత్వము సో మొత్తం యాభై ఐదు వేల పోస్టులను నింపడం జరిగిందని ఈ యొక్క అంశం చూస్తున్నారు. దీంట్లో D S C group one group two exams కూడా కండక్ట్ చేశాం. డిఎస్సి రిక్రూట్మెంట్ కూడా చేయడం జరిగిందని చెప్పడం అయితే జరుగుతుంది. రైట్, మొత్తానికి నెక్స్ట్ డిఎస్సి కూడా కంపల్సరీ ఉండబోతుంది మిత్రమా. దీంట్లో ఎలాంటి సందేహాలు లేవు. మీరు అట్టిగా టైం వేస్ట్ చేసుకోకండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. తప్పకుండా మీకు ఈ next D S C two thousand twenty ఫైవ్లో ఉంటుంది. మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే తప్పకుండా జాబ్లో సెలెక్ట్ కావడం జరుగుతుంది. మీరు జాబ్ నోటిఫికేషన్ విషయంలో టెన్షన్ పడకండి మిత్రమా. నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇది మీకు తెలుసు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎప్పుడు అనే విషయం కూడా ఒక one or two months late తప్ప మరీ ఎక్కువ లేట్ అయ్యే అవకాశం లేదు. ఒకవేళ మీకు డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే మొత్తానికైతే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో సో ఆ యొక్క అకాడమిక్ ఇయర్లో మీరు తప్పకుండా ఖచ్చితంగా స్కూళ్ళలో ఉంటారు జాబ్ వచ్చిన మిత్రులు. ఇప్పుడు ఎప్పుడు అని ఆలోచిస్తున్న మిత్రులు తర్వాత నష్టపోవాల్సి వస్తుంది మిత్రమా. కంటిన్యూ ప్రిపరేషన్ మినిమం మీరు డైలీ మీరు ట్రిపుల్ ఆర్ ఫార్ములాని ఫాలో అవ్వండి. ఆ రీడింగ్, రివిజన్, రివిజన్ ఇది డైలీ చేస్తూ ఉండాలి. మీకు నోటిఫికేషన్ వచ్చే నాటికి మీ యొక్క సిలబస్ అంతా ఒక minimum two three times complete అయ్యే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. నోటిఫికేషన్ గురించి ఆలోచించకండి, నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో అది వచ్చిన తర్వాత టెన్షన్ పడాల్సి వస్తుంది. సో దాన్ని మీరు ముందే గ్రహించి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచండి. ప్రతిరోజు రివిజన్ చేయండి, ప్రతిరోజు చదవండి, ఎగ్జామ్స్ రాయండి, డైలీ టెస్టులు రా మీకు చాలా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. మీకు నెంబర్ ఆఫ్ టెస్ట్ సిరీస్ ఏదో ఒక టెస్ట్ సిరీస్ తీసుకోండి, చదవండి, ఎగ్జామ్స్ రాయండి. చదువుడు అయిన తర్వాత ఎగ్జామ్స్ రాస్తారా అలా అన్నా రాయండి. కానీ మొత్తానికైతే డైలీ రివిజన్ ఉండాలి, డైలీ చదవాలి, ఎగ్జామ్స్ రాయాలి. ఈ యొక్క ప్రాసెస్ని కంటిన్యూ చేయండి. సో మీరు దీన్ని కంటిన్యూగా ప్రిపరేషన్లో ఉన్నట్లయితే తప్పకుండా మీకు DSC రెండు వేల ఇరవై ఐదులో జాబ్ వస్తుంది. ఎందుకంటే మిత్రమా, గత DSC రెండు వేల ఇరవై నాలుగులో జీరో పాయింట్ వన్ మార్క్ తోటి, జీరో పాయింట్ టూ మార్క్స్ తోటి, జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ తోటి, జీరో పాయింట్ సిక్స్ ఇలా పాయింట్ వన్ టూలలో జాబ్ మిస్ అయిన మిత్రులు చాలా కసితో చదువుతున్నారు. సో అందరినీ వాటిని మీరు దృష్టిలో పెట్టుకోండి. చాలామంది మిత్రులు కొందరు బ్యాడ్ కామెంట్ చేసే మిత్రులు ఉంటారు. వాళ్ళు చదువుతారా చదవరా వాళ్ళ విఘ్నత మిత్రమా. సో నేను చెప్పేది ఏంటంటే చదివే ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో మీకు ఆ డైలీ మోటివేషన్ లాగా ఉండాలనే ఉద్దేశంతో DSC hundred percent ఉందని చెప్తున్నాము. ఆల్రెడీ ఉంటుంది, అది మీకు తెలిసినటువంటి అంశం. సో ఇంకా కొందరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో అది వారు వారి విఘ్నత, అది వాళ్ళ యొక్క అనుభవం, వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అంతే అనుకుంటా. సో వాళ్ళ యొక్క ఆలోచన విధానం అంతే అనుకుంటా. కానీ సో అలాంటి పట్టించుకునే అవకా అవసరం అయితే నాకు లేదు. ఎందుకంటే మీరు చాలామంది హార్డ్ వర్క్ చేసే మిత్రులు ఉన్నారు. సో వాళ్ళని డైలీ పుషప్ చేయడం కోసం, వాళ్ళు డైలీ మీకు మోటివేట్ చేయడం కోసం మీతో మీతో పాటు కష్టపడే ప్రయత్నం అయితే చేస్తుంది Zafar Education. తప్పకుండా మీకు చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇవన్నీ ఉంటాయని లో కాస్ట్లో మీకు టెస్ట్ సిరీస్ అందుబాటులో తీసుకొచ్చాము. మార్కెట్లో మీకు ఎక్కడైనా చూడండి, అంత లో కాస్ట్లో క్వాలిటీగా ప్రతిదీ అంశం టెక్స్ట్ బుక్లకి వెళ్ళి క్వశ్చన్ తయారు చేసే ఇచ్చేవారు మీకు తక్కువగా కనిపిస్తారు మిత్రమా. సో మనం ఇచ్చే అమౌంట్, రీఛార్జ్ అమౌంట్ ఏదైతే ఉందో తక్కువ కాస్ట్. సో దాన్ని తీసుకొని మీరు రాసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఏ అప్డేట్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. DSC వంద శాతం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, ఎస్జిటికి సంబంధించిన వేకెన్సీస్ ప్రతి జిల్లాలో ఉంటాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. Thank you, thank you so much.